హలో ఎవ్రీవన్, నేను మీ జాకీర్ హుసేన్. ఇక హాలీవుడ్లో కూడా పుష్ప వైల్డ్ ఫైర్ అయితే కనిపిస్తోంది. పుష్ప మూవీ అలానే అల్లు అర్జున్ లుక్స్ నచ్చేసి మూవీని ఓన్గా డబ్ చేసేసుకొని చూస్తున్నట్టు వార్తలు అయితే వస్తున్నాయి. సో దీని గురించి డిస్కస్ చేసేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
నమస్తే.
నేను చెప్పిన దాంట్లో కరెక్షన్స్ ఏమైనా ఉన్నాయా?
విషయం ఏంటంటే నెట్ఫ్లిక్స్లోకి వచ్చిన తర్వాత అరుదైన రికార్డ్స్ ఏమైనా ఉంటే అది రికార్డెడ్ వెర్షన్ కాబట్టి రికార్డ్ చేస్తుంది. రికార్డెడ్ వెర్షన్ ఇన్ సెన్స్ ఇప్పుడు ఓటీటీ ప్లాట్ఫామ్స్ అన్నీ వాళ్ళ చేతుల్లో ఉంటాయి కాబట్టి ఎంతమంది చూస్తున్నారు, రోజుకి ఎంతమంది చూస్తున్నారు, ఇప్పటివరకు ఎంతమంది చూశారు, ఏ టైంలో ఎక్కువ మంది చూస్తున్నారు, చూసే వాళ్ళు ఎలా చూస్తున్నారు, ఏ లాంగ్వేజ్లో చూస్తున్నారు, ఏ లాంగ్వేజ్లో ఉన్న ఏ సబ్ టైటిల్స్ పెట్టుకొని చూస్తున్నారు, ఇలాంటివన్నీ చూస్తూ ఉంటారు. అలాంటి వాటిలలో కూడా అరుదైన రికార్డ్స్ ఏమైనా ఉంటే వాళ్ళు నోట్ చేసుకుంటూ ఉంటారు. దానికి తగ్గట్టు ఆ సినిమాని ట్రెండింగ్ ఎలా పెట్టాలో వాళ్ళకి తెలిసిపోతుంది. అంటే because వాళ్ళు కూడా దాన్ని కొన్నారు, దాని మీద వ్యాపారం చేసుకుంటారు కాబట్టి దాన్ని అలా ప్రమోట్ చేసుకుంటారు. నువ్వు ఇలా ఓపెన్ చేయగానే పైన రోజు అదే పోస్టర్ వచ్చేలా చూసుకుంటారు, ఎందుకంటే సినిమాలు చూస్తున్నారు కాబట్టి ఇలా ఉంటుంది. సో పుష్ప 2కి సంబంధించి ఎప్పుడైతే నెట్ఫ్లిక్స్లో రిలీజ్ అయ్యిందో, రిలీజ్కి ముందు నుంచే సంచలనం, ఎప్పుడెప్పుడెప్పుడెప్పుడు అని దాన్ని ఎదురు చూస్తూ నోటిఫికేషన్స్ పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు.
అవును.
దాని తర్వాత రిలీజ్ అయిన తర్వాత నుంచి ఇప్పటి వరకు అదే పనిగా సినిమా చూస్తున్నారు. నెక్స్ట్ నెట్ఫ్లిక్స్కి ఒక విషయంలో ఆశ్చర్యం వేసింది ఏంటంటే, ఏదైనా వెబ్ సిరీస్ చూసేవాళ్ళు 4 గంటల వెబ్ సిరీస్ ఉంటే ఒక గంట చూసి కాసేపు ఫాస్ట్ చేసి అలా పనులన్నీ తీర్చుకొని మళ్ళీ చూస్తున్నారు. కొంతమంది ఎపిసోడ్స్ వారీగా ఇవాళ ఒక ఎపిసోడ్, రేపు ఒక ఎపిసోడ్, ఎల్లుండి ఒక ఎపిసోడ్, కొంతమంది అంటే పూట పూటకో ఎపిసోడ్, కొంత అలా కొన్ని దశల వారీగా చూశారు. 4 గంటలు ఈ సినిమా ఉంది అన్నా కూడా నెట్ఫ్లిక్స్ అంత ధైర్యంగా ఎందుకుంది అంటే వెబ్ సిరీస్లే చూశారు చాలామంది గంటలు గంటలు. ఇప్పుడు స్క్విడ్ గేమ్ ఉంది, అది రిలీజ్ అయిన వెంటనే చాలామంది అదే పనిగా చూసేశారు, 4 గంటలు 5 గంటలు అన్నీ.
ఎస్.
అంటే దాని మీద ఆ ఇంట్రెస్ట్ అలా ఉండేది. అదే నెట్ఫ్లిక్స్.
ఎస్.
సో అండ్ రానా నాయుడు కంటిన్యూగా చూసిన వాళ్ళు ఉన్నారు. సో ఇలా కూడా చూస్తున్నారు, చూసే వాళ్ళు ఉంటారు. సో అలా 4 గంటలు అలవాటైన కళ్ళకి ఈ సినిమా పెద్దగా డిస్టర్బ్ ఏమనిపించదు, చూసేవాళ్ళు ఎలాగైనా చూస్తారు అని అనిపించింది వాళ్ళకి. అలా అనిపించిన వెంటనే వాళ్ళు చాలా ధైర్యంగా దీన్ని రిలీజ్ చేసుకున్నారు. So అదే జరిగింది.
okay.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కంజ్యూరింగ్ సినిమాలు చూస్తాం, హారర్స్ are what ever, అది ఎంత మహా అయితే గంటన్నరే ఉంటాయి. ఇంకేవో యానిమేటెడ్ సినిమాలు ఏవేవో చూస్తాం, అవి కూడా అంతే గంటన్నర, మహా అయితే 2 గంటల లోపే ఉంటాయి. గొప్ప గొప్ప సినిమాలన్నీ అంతే.
ఎస్.
గొప్ప గొప్ప సినిమాలు అంటే పుష్ప గొప్పది కాదని కాదు, అంటే మహా మహా సినిమాలు లైక్ ఎక్కువ ప్రజాదరణ పొందినటువంటి ఇప్పటిదాకా రిలీజ్ అయిన సినిమాలన్నీ అంతే. ఆ కోవలో ఇది 4 గంటలు అనేసరికి ఏంటంటే ఎందుకు అంత ధైర్యంగా ఉంది నెట్ఫ్లిక్స్ అంటే, వెబ్ సిరీస్లే చూస్తున్నారు అదే పనిగా, దీనికి ఏమైంది అని వాళ్ళు ధైర్యం చేసి పెట్టారు. బట్ ఇప్పుడు ఉన్న ఆశ్చర్యం ఏంటంటే 4 గంటలు పుష్పాన్ని అదే పనిగా నిర్విరామంగా చూసిన వాళ్ళు ఉన్నారు. ఇంటర్వెల్ వరకు ఆపేసి మళ్ళీ రేపు చూద్దాం, ఇక్కడ నుంచి మళ్ళీ చూద్దాం అనుకున్న వాళ్ళు ఎవరు లేరు. అలా చూసిన సబ్స్క్రిప్షన్ నుంచే మళ్ళీ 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 చూడడం మొదలుపెట్టారు. అదొక అరుదైన రికార్డ్. అండ్ తెలుగు లాంగ్వేజ్లో రిలీజ్ అయింది. ఫర్ ఎగ్జాంపుల్ ఇంగ్లీష్ వాళ్ళకి అదేదో సినిమా అంట, ఇండియాలో పెద్ద హిట్ అయిందంట, 2000 కోట్లు వసూలు చేసిందంట, అందరూ ఎగబడి ఎగబడి చూసారంట. థియేటర్కి వెళ్తే మేబీ వాళ్ళకి సబ్ టైటిల్స్ ఉన్నాయో లేదో, అప్పుడు వచ్చిందో లేదో మనకు తెలియదు. వాళ్ళకి అవైలబిలిటీ. నేను వెళ్ళిన థియేటర్కి సబ్ టైటిల్స్ ఉన్నాయి, తెలుగు సినిమాకి కూడా ఉన్నాయి.
ఓకే.
నేను వెళ్ళిన థియేటర్లో మొన్న రీలోడెడ్ వెర్షన్ కూడా చూసా ఉన్నాయి. ఇట్లా ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేశారంటే నెట్ఫ్లిక్స్ పెట్టుకొని ఇంగ్లీష్ సబ్ టైటిల్స్ పెట్టుకొని అదే పనిగా సినిమాని చూస్తున్నారు. Not only English, మిగతా మిగతా లాంగ్వేజెస్లో కూడా సబ్ టైటిల్స్ ఉంటాయి కదా, వాటిని పెట్టుకొని చాలామంది ఆ సినిమాని కొన్ని లక్షల్లో వీక్షకులు వీక్షించారని చెప్పేసి నెట్ఫ్లిక్స్ ఒక ప్రకటన తెలిపింది.
అవును.
ఇది తెలిపినప్పటి నుంచి చాలామందికి ఆశ్చర్యం ఉంది. ఎందుకంటే నెట్ఫ్లిక్స్ చరిత్రలో ఇప్పటివరకు కూడా ఇది ఒక అరుదైన రికార్డు అని అది ప్రకటించేసుకుంది.
అవును.
సో ఇన్ని ఇన్ని రికార్డులు, ఎంతమంది పడి ఏడ్చారు, ఎంతమంది సినిమాని ఫ్లాప్ అన్నారు, ఎంతమంది దుమ్మెత్తిపోసారు, ఈ సినిమా ఉండొద్దు అన్నారు, ఆ హీరోని ఇబ్బంది పెట్టారు. అయినా సరే రికార్డులు కలెక్షన్స్ ఏమీ ఆగట్ల. ఇక్కడ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇబ్బంది పెడితే మిగతా రాష్ట్రాల్లో హిట్ అయింది. హిందీలో ఇప్పటివరకు ఎవరు చేరుకొని రేర్ ఫీట్ అందుకుంది, అంతకంత ఎదిగింది.
ఎంత నెగిటివ్ చేద్దాం అనుకున్నారో అంతకంత ఎదిగింది.
2000 కోట్లు తీసి అక్కడ కూర్చోబెట్టింది సినిమా, అంతే. ఫ్లాప్ సినిమాకి 2000 కోట్లు ఎందుకు వస్తాయి?
ఎస్.
నెక్స్ట్ ఇంకొకటి, సరే స్టార్టింగ్ సినిమా ఫ్లాప్ ఫ్లాప్ అన్నారు కదా, అట్టర్ ఫ్లాప్ సినిమా 50 రోజుల తర్వాత ఏదో చిన్న పార్ట్ అతికిచ్చారంట అన్న మళ్ళీ మళ్ళీ తండోపతండాలుగా వెళ్ళి చూసొచ్చారు, ఏంది ఇది అని. మరి అంత ఇంట్రెస్ట్ పుష్ప అంటే. పైగా ఇంకో 4 నిమిషాలు అడిషనల్గా యాడ్ చేసాం నెట్ఫ్లిక్స్ కంటే, ఇప్పుడు కూడా అదే పనిగా చూస్తున్నారు.
ఎస్.
పుష్ప is Pushpa అంతే. నేను ఎప్పటి నుంచో చెప్తానే ఉన్నా, గతంలో కూడా చాలాసార్లు చెప్పా, సంవత్సరంన్నర ముందు నుంచే చెప్పా, తెలుగు సినిమా ఇక మీదట పుష్ప 2 రిలీజ్ అయిన తర్వాత పుష్ప 2కి ముందు పుష్ప 2కి తర్వాత అని చెప్పుకునే రేంజ్లో ఉంటుందని నేను చెప్పా.
యాక్చువల్లీ
ఇప్పుడు అదే అయింది
అవును. అయితే సంధ్యా థియేటర్ దగ్గర ఇష్యూ జరిగింది కదా, సో అది జరిగిన తర్వాత కూడా పుష్ప సినిమా మీద ఎఫెక్ట్ పడిద్ది, ఇంకా పుష్ప సినిమా తీసేస్తారు అయిపోయిందని కూడా అనుకున్నారు
అని చాలా అనుకోలే అన్నారు ఎవడెవడెవడో అడ్రస్ లేని వాళ్ళంతా. కానీ ఆ ఇన్సిడెంట్ వల్ల బన్నీకి క్రేజ్ పెరిగిందే తప్ప ఏమాత్రం తగ్గల.
అవును.
Because ఆ అబ్బాయి వల్ల కాదు అని ప్రపంచం అంతా నమ్మింది, అదంతే. ఇంకా దాన్ని ఇంకెవ్వరేం చేయలేదు, ప్రపంచం అంతా దేవుడు కూడా నమ్మాడు.
ఓకే.
ఆ రేంజ్లో చెప్పాలంటే ఆ అబ్బాయి వల్ల ఇది కాదని ప్రపంచం అంతా నమ్మింది. సో they are happy ఆ విషయంలో మాత్రం. అఫ్కోర్స్ ఒక బాధ, ఆ శ్రీతేజ్ అబ్బాయి ఇంకా కోలుకోలేదు. సో ఒకటైతే ఉండిపోయింది. ఈవెన్ దో ఆ హీరోకి మాత్రం కెరీర్లో ఏ మాత్రం మైనస్ అవ్వాల. ఫోర్బ్స్ పత్రిక ఎలా ఎప్పుడైతే ప్రకటించి అందరికంటే హైయెస్ట్ పెయిడ్ యాక్టర్ తను అని చెప్పిందో, ఎలా అయితే 69th Filmfare award వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చిందో, ఇప్పుడు మళ్ళీ 70 1 or 2 మళ్ళీ పుష్పకే, పుష్ప 2కే 100%.
ఓకే.
అదొక అరుదైన రికార్డు. ఇప్పటి వరకు ఏ తెలుగు హీరో అందుకోలేనంత రేర్ ఫీట్ అది.
ఓకే, ఇంతలా హాలీవుడ్ వాళ్ళు కూడా లైక్ చేస్తున్నారు కదా. యాక్చువల్లీ దీనికి ఏమన్నా ఆస్కార్ బరిలో ఒకవేళ నిలిచి కానీ ఆస్కార్ లెవెల్కి ఏమన్నా?
ఏమో వీళ్ళు పోటీ చేస్తే ఆస్కార్ అనేది పిలిచివ్వరు, మనం నామినేషన్ చేసుకోవాలంతే.
అవును, పోటీ చేయాలి.
నువ్వు నామినేట్ చేసుకుంటే నువ్వు అర్హుడివా కాదువా అని చూస్తారు. వాళ్ళు ఎతికెతికైతే నీకు ఇవ్వరు.
ఒకవేళ పోటీ చేస్తే
పోటీ చేస్తే మేబీ వచ్చిన ఆశ్చర్యం లేదు, ఎందుకంటే హాలీవుడ్ వాళ్ళకి బాగా నచ్చేసింది కాబట్టి. అండ్ అలాగే దీంట్లో ఇంకోటి ఏంటి, మన క్లైమాక్స్ ఫైట్ అందరికి బాగా నచ్చేసింది. ఆ రెండు కాళ్ళు చేతులు కట్టేసుకున్నా కూడా అతను ఎగిరెగిరి అందరిని అలా చేయడం, they like it.
Okay, so ఓవరాల్గా ఇక పుష్ప కలెక్షన్స్ అయితే ఇంతటితోటి ఆగినాయి అని చెప్పుకోవచ్చు.
అదే చిచి చిచి నెక్స్ట్ మళ్ళీ జపాన్లో రిలీజ్ ఉంది.
ఇంకా ఆగలేదా జపాన్లో?
మరి జపాన్లో రిలీజ్ ఉంది, మళ్ళీ అక్కడ ఒక 200 కోట్లు 300 కోట్లు తీస్తుంది. ఇంకా ఉంది పుష్ప, ఇప్పటితో ఆగేది.